హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ Indradhanussu Studios నుంచి. ఈరోజు మనం సీతమ్మధారలో ఉన్న నూట ఎనిమిది అడుగుల హనుమాన్ స్టాచ్యూ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామండి. రెడీనా ఫ్రెండ్స్? ఈ నూట ఎనిమిది అడుగుల హనుమాన్ విగ్రహం సింహాచలం కొండకి ఆనుకుని ఉంటుందండి. ఇది ఇది సింహాచలం కొండ, ఆ చివర సింహాచలం టెంపుల్ ఉంటుంది, ఈ చివరకు వచ్చేసి ఇలాగా ఈ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. ఇక్కడ వైజాగ్ అంటేనే దర్శనీయ స్థలాలకి, ప్రకృతి ప్రదేశాలకి కొలువైన ఉన్న నగరం అండి ఇది. అలాంటిది చూడండి, హనుమాన్ విగ్రహం ఎంత చూడచక్కగా ఉన్నదో, కొండ కానుకొని ఏ ప్రకృతి రమణీయంగా ఉంది, చూడటానికి వీనుల విందుగా కూడా ఉన్నది మన హనుమంతుడి వారు. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ నుంచి చూస్తుంటేనే కళ్ళు తిరుగుతున్నాయి. ఇంకా నేను పైకి వెళ్ళలేదు, స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళాలి. అక్కడ నుంచి సిటీని కూడా నేను మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇప్పుడు పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అండి ఇది. ఇది నూట ఎనిమిది అడుగుల విగ్రహం కింద ఉన్న టెంపుల్ అండి ఇది, హనుమాన్ వారి టెంపుల్. చూడండి, హను హనుమంతుడి పాదాల నుంచి విశాఖ నగర సుందర దృశ్యం మీకు కనిపిస్తున్నది ఇప్పుడు స్క్రీన్ మీద. పైకి వస్తామండి, హనుమంతుని పాదాల చెంత ఉన్నాం మనం ఇప్పుడు. ఇప్పుడు మనం సాయం సమయంలో వచ్చాము, సాయంత్రం. కాసేపు ఆగితే దీపాలు పెట్టిన తర్వాత కూడా వైజాగ్ నగరాన్ని ఎక్స్ప్లోర్ చేద్దామని ఈ టైం తీసుకుని వచ్చామండి ఇక్కడికి. ఈ టైంలో చూస్తున్నారా నల్లని మేఘాల మధ్యలో ఆ నెలవంకని. జై శ్రీరామ్. మనకు దూరంగా కనిపించేదేమో కైలాసగిరి కొండ అండి అది. ఈ హనుమాన్ విగ్రహం నుంచి ఏ రాత్రి వ్యూ ఎలా ఉంటుందో వైజాగ్ నగరం అనేది. అందుకే ఈవినింగ్ రావడానికి కారణం ఇదేనండి. డే వ్యూ చూపించవచ్చు, అలాగే నైట్ వ్యూ కూడా చూపించవచ్చు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఆక్సిజన్ టవర్, సీతమ్మధారలో ఉన్న ఆక్సిజన్ టవర్స్ ముప్పై ఆరు అంతస్తులదండి. ఆ కింద నుంచి చూస్తుంటే కళ్ళు తిరుగుతాయి యాక్చువల్గా, కానీ హనుమాన్ పాదాల చెంత నుంచి చూస్తుంటే మనతో సమానంగా ఉన్నట్టుంది ఆ బిల్డింగ్. చూస్తున్నారా, ఇందాక మనం డే వ్యూలో చూపించాము, మళ్ళీ హనుమాన్ వారిని నైట్ వ్యూలో కూడా చూపిస్తున్నాము. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Until then Srinivas signing off. జై శ్రీరామ్.